హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను ఇంట్లో ఈజీగా ప్లమ్ కేక్ ఎలా చేసుకోవాలో మన పిల్లలకి ఈవినింగ్ టైం స్నాక్గా ఇవ్వచ్చండి. ఇలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూపిస్తాను, చూసేయండి. మనకు కావాల్సిన పదార్థాలండి 3 ఎగ్స్ అండి, అండ్ వెనీలా ఎసెన్స్ మన ఫ్లేవర్ కోసం అండి, and 150 gram maida and baking soda అండి, and 150 gram sugar and oil అండి. మనం ఇంట్లో వాడే ఆయిలే అది. ఇలా తీసుకోవాలి. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకోవాలండి. ఈ 3 ఎగ్స్ని అయితే ఇలా మనము మధ్యలోకి పగల కొట్టేసి ఆ ఎగ్ యోక్ అనేది మనము తీసుకోవాలండి. మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఎగ్గే అండి, మన ఫ్లఫీగా కేక్ రావడానికైతే. ఆ తర్వాత ఈ 3 ఎగ్స్ తీసుకున్న తర్వాత మనం ఇందాక 150 గ్రామ్ షుగర్ తీసుకున్నాం కదా, ఆ షుగర్ అనేది ఇందులో మొత్తము మెల్ట్ అయిపోవాలండి. మెల్ట్ అయిపోయే వరకు బీట్ చేస్తూనే ఉండాలి. ఈ షుగర్ అనేది మొత్తం మెల్ట్ అయిపోవాలి, అంతా బ్లెండ్ చేయాలి. బ్లెండర్తో బ్లెండ్ చేసుకోవచ్చు, ఇలా బీటర్తో అయినా బీట్ చేయాలండి. బాగా ఇట్లా నురుగు రావాలి, ఫ్లఫీగా వచ్చేంత వరకు, ఇట్లా నురుగు నురుగు వచ్చేంత వరకు బ్లెండ్ చేస్తూనే ఉండాలి. ఇప్పుడు మనం బీట్ చేసిన తర్వాత చూడండి ఇలా వస్తుంది. ఇలా నురుగు అనేది వస్తే మనకు సరిగ్గా బీట్ అయినట్టండి. ఇలా కూడా చేసుకోవచ్చు, కానీ చాలా టైం పడుతుందండి. మనము మిక్సీలో కూడా వేసుకోవచ్చు, బట్ అంటే బబుల్స్ ఫామ్ అయ్యేసి ఎగ్ ఫ్లఫీగా రాదండి, మొత్తం విరిగిపోయినట్టు వస్తుంది. అందుకనే మనం హ్యాండ్తో కానీ బ్లెండర్తో కానీ చేసుకోవచ్చు. ఇలా బాగా ఇప్పుడు చూడండి మన షుగర్ అయితే మొత్తం మెల్ట్ అయిపోయిందండి. ఇలా మనకి ఇట్లా చూస్తే మాత్రం ఇలా రావాలి. ఇలా కన్సిస్టెన్సీ ఇలా వచ్చిన తర్వాత మనము ఒక జాలి తీసుకొని అందులో కొంచెము బేకింగ్ సోడా వేసుకోవాలి, ఎందుకంటే ఫ్లఫీగా వస్తుంది కాబట్టి. అండ్ మైదా కూడా డైరెక్ట్ వేయొద్దండి, ఇలా జల్లించి వేసుకోవాలి. ఇలా జల్లించి వేసుకుంటేనే మనకి కరెక్ట్గా కేక్ అనేది వస్తుందండి. డైరెక్ట్ వేసుకుంటే ఇలా ఉండలుగా ఫామ్ అవుతుంది, ఇలా వేసుకుంటే నీట్గా వస్తుంది. ఆ మిగిలిన పిండిని కూడా మొత్తం ఇలా వేసుకుంటూ మెల్లగా చేత్తో ఇలా కదుపుతూ ఉండాలండి. ఎందుకంటే మనము డైరెక్ట్గా జల్లించుకోవచ్చు, బట్ మాది గిన్నె చిన్నగా ఉంది కాబట్టి మేము ఇలా మీద ప్లేట్ పెట్టేసి అలా చేస్తున్నామండి. హ్యాండ్తో జల్లించుకొనైనా ముందు పెట్టుకోవచ్చు, కానీ ఇది డైరెక్ట్ జల్లిస్తేనే బాగుంటుందండి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు మనము దీన్ని కూడా బాగా బ్లెండ్ చేయాలండి.
బాగా తిప్పాలి దీన్ని కూడా. చూడండి, మొత్తం ఇది అనేది ఇలా జారుడుగా రావాలండి మనకు. అలా వచ్చేంత వరకు మనం బ్లెండ్ చేస్తూనే ఉండాలి. ఇలా టెక్స్చర్ అయితే ఇలా రావాలండి. ఇప్పుడు మనము వెనీలా ఎసెన్స్ ఫ్లేవర్ అయితే యాడ్ చేయాలండి. ఇది ఎక్కువగా వేసుకోవద్దండి, ఒక 1 కప్ అంతా వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే కూడా అదే స్మెల్ వస్తుంది. ఓన్లీ 1 కప్ అండి, మనం తీసుకున్న క్వాంటిటీకి ఓన్లీ ఒక 1 కప్ అంతా తీసుకోవాలి. అండ్ ఇప్పుడు ఆయిల్ యాడ్ చేస్తున్నాము. ఈ ఆయిల్ని యాడ్ చేసిన తర్వాత మనము కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుతూ ఉండాలండి. ఇలా రౌండ్ తిప్పి ఇలా కట్ చేయాలి. ఇలా రౌండ్ తిప్పుతూ కట్ చేస్తూ ఉంటే, లేకపోతే రౌండ్గా తిప్పొద్దండి, బబుల్స్ ఫామ్ అయితే. ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే మీరు తిప్పుతూ ఉండాలి. రౌండ్గా తిప్పేసి ఇలా కట్ చేయాలి. ఇలా చేస్తేనే మనకి బబుల్స్ అనేది ఫామ్ అవ్వవండి. మన కేక్ మంచిగా స్మూతీగా, సాఫ్టీగా, ఫ్లఫీగా రావడానికి మెయిన్ ఈ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే చేస్తేనే కరెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు చూడండి, మన క్రీమ్ అనేది టెక్స్చర్ అనేది ఇలా పైకి పెడితే ఇలా తీగలాగా రావాలండి. అప్పుడు మనకి కేక్కి కరెక్ట్గా పర్ఫెక్ట్గా స్మూతీగా అయ్యిందని తెలుస్తుందండి. చూడండి, లమ్స్ ఎక్కడ లేకుండా, ఉండలు లేకుండా, నీట్గా బబుల్స్ లేకుండా ఉందండి. ఇప్పుడు మనము కరెక్ట్గా కేక్కి ప్రాసెస్ రెడీ అయిపోయినండి. ఇలా తీగలాగా రావాలి స్పూన్ పైకి పెడితే. ఇప్పుడు ఇలా అయిన దాన్ని మనము ఒక మౌల్డ్లోకి షిఫ్ట్ చేయాలండి. మనం మౌల్డ్స్ లేకపోతే, ఓవెన్లో మౌల్డ్స్ లేకపోతే మాత్రం గిన్నెలైనా పెట్టొచ్చండి. ముందుగా అయితే మనము కుక్కర్ ఒక 10 to 15 minutes ముందు బాగా హీట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత బాగా హీట్ అయిన తర్వాత మనం ఒక స్టాండ్ వేసుకోవాలండి. కొంతమంది ఇసుక వేసుకుంటారు, మనం స్టాండ్ పెట్టి చేస్తున్నామండి. బాగా హీట్ అయిందండి. ఇప్పుడు 15 మినిట్స్ పెట్టాం కదా, బాగా హీట్ అయిపోయింది.
ఇప్పుడు రెడీ టు కుక్ అని ఉంది కదండి, అందుకనే ఇప్పుడు మనం ఈ స్టాండ్ అయితే పెట్టేసేయాలి. కరెక్ట్గా ఇప్పుడు మనము కేక్ చేయడానికి రెడీగా ఉందండి కుక్కర్. ఇప్పుడు మనము ఒక బౌల్ తీసుకోవాలండి. ఆ బౌల్లో మనము కొంచెం ఆయిల్ కానీ బటర్ కానీ ఏదైనా గీ అయినా సరే పర్లేదండి. అదంతా గిన్నెకి ఇలా మొత్తం అంటించేసేసి మనం తీసుకున్న మైదా ఉంది కదండి, అది సైడ్స్ మొత్తం ఇలా అంటించేసుకోవాలి. ఎందుకంటే మాడిపోకుండా వస్తుందండి. లేకపోతే బటర్ పేపర్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మైదా అలా సైడ్స్కి అంతా చల్లేసుకొని అదంతా సైడ్కి పట్టేలాగా పెట్టేసుకోవాలండి. మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్న కేక్ మిశ్రమాన్ని మొత్తం ఇందులో వేసేసుకోవాలండి. మొత్తం నీట్గా వేసుకోవాలి. ఎక్కడ లమ్స్ ఫామ్ అవ్వకుండా బబుల్స్ ఫామ్ అవ్వకుండా నీట్గా అయితే వేసుకోవాలండి. అప్పుడే మన ప్లమ్ కేక్ అనేది మంచిగా వస్తుందండి. ఎక్కడ బ్రేక్స్ రాకుండా నీట్గా వస్తుందండి. ఇప్పుడు ఆ మిశ్రమాన్ని మొత్తం వేసేసిన తర్వాత ఒక 3-4 టైమ్స్ ఇలా కింద కొట్టాలండి. ఇక్కడ బబుల్స్ పైకి వచ్చేస్తాయి. ఆ బబుల్స్ పైకి వచ్చేస్తే మన ప్లమ్ కేక్ అనేది నీట్గా కుక్ అవుతుందండి. చూడండి, లైట్ లైట్గా మనం అలా కొడుతూ ఉన్నప్పుడు బబుల్స్ అనేటివి వస్తున్నాయి. ఇప్పుడు మనది ప్రెషర్ కుక్కర్లో పెట్టడానికి అయితే రెడీగా ఉందండి. ఇప్పుడు మనము బాగా హీట్ అయిన దాంట్లో ఇలా గిన్నె అయితే పెట్టేసేసి ప్రెషర్ కుక్కర్ మూత తీసుకోవాలండి. దానికి లోపల అది రబ్బర్ ఉండొద్దండి. రబ్బర్ ఉంటే మాత్రం బ్లాస్ట్ అవుతుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అండ్ పైన కూడా ప్రెషర్ విజిల్ ఉండొద్దండి. అది రబ్బర్ మాత్రం తీసేసి ఇలా ఉత్తిగా నార్మల్గా పెట్టేసేయాలండి. పైన విజిల్ కూడా ఉండొద్దు, బ్లాస్ట్ అవుతుంది. ఇవి బాగా గుర్తుంచుకోవాల్సిన విషయాలండి కేక్ చేసేటప్పుడు.
చూడండి, విజిల్ కూడా ఉండొద్దు. స్లో ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో మనకి 30 మినిట్స్ అయితే బేక్ అవ్వాలండి. అప్పుడే మనకి కరెక్ట్గా ఉడుకుతుందండి. ఒకసారి అయితే మనం మూత తీసి చూద్దాము ఎలా అయితే వచ్చిందో. మధ్యలో మధ్యలో చూస్తూ ఉండాలండి కరెక్ట్ బేక్ అయిందా లేదా అనేది. ఒక టూత్ పిక్ కానీ మనము ఫోక్ కానీ స్పూన్ ఉంటే కానీ చెక్ చేస్తూ ఉండాలండి. అందులోకి ఇలా పెట్టి చూస్తే మనకి ఆ స్పూన్కి ఏం అంటుకోకుండా వస్తే మాత్రం కరెక్ట్గా మన ప్లమ్ కేక్ అయితే రెడీ అయినట్టండి. ఒకసారి మనమైతే చెక్ చేద్దాం చూడండి. ఇప్పుడు ఇలా మనం ఇలా పెట్టేసి బయటికి తీస్తే అంటుకుంటుంది. ఇప్పుడు లాస్ట్గా కొంచెం ఫైనల్గా అయితే కేక్ రెడీ అవబోతుందండి. ఇంకా కొంచెం లైట్గా లోపల తడి ఉంది కాబట్టి ఈ సైడ్స్కి కూడా ఇక్కడ పై వరకు వస్తుందండి కేక్, అలా పొంగుతూ ఉంటుంది. ఇప్పుడు కరెక్ట్గా ఫైనల్లీగా అయితే మనది ప్లమ్ కేక్ అయితే బేక్ అయిపోయిందండి. కరెక్ట్గా చూడండి, ఎక్కడ లోపలికి ప్రెస్ చేసినా కూడా నీట్గా కత్తికి అంటుకోకుండా వస్తుంది. ఇది ఇప్పుడు మన కేక్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇది చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయాలండి. వేడి మీద తీస్తే ఇది రాదండి. ఒకసారి చూడండి, ఇప్పుడు స్పూన్ కత్తికి మాత్రం ఎక్కడ అంటుకోకుండా ఉంది. అది మనకి కరెక్ట్గా ఈజీ మెథడ్ అండి కేక్ రెడీ అయింది అనడానికి. చల్లారిన తర్వాత మనం ఏం చేసుకోవాలంటే ఈ సైడ్స్ అంతా కట్ చేయాలండి. వేడి మీద అస్సలు రాదండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఒక 15 to 20 minutes మనం చల్లారనివ్వాలి. చల్లారనిచ్చిన తర్వాత ఇలా రౌండ్గా కట్ చేయాలండి. కట్ చేసిన తర్వాత ఒక ప్లేట్ పెట్టేసి దాంట్లోకి బోర్లించేసేయాలి. అప్పుడే మనకు కరెక్ట్గా ఈజీగా రౌండ్ షేప్లో అయితే వస్తుందండి. చూడండి, మన ప్లమ్ కేక్ అయితే ఎంత బాగా వచ్చేసిందో. దీనికి మనము విప్పింగ్ క్రీమ్ అన్నీ వేసేసుకొని స్లైసెస్గా కట్ చేసుకుంటే పేస్ట్రీతోని మన కేక్ అయితే రెడీ అవుతుందండి. ఇప్పుడైతే నేను నార్మల్గా పీసెస్గా కట్ చేసేసి తినేద్దామని అనుకుంటున్నామండి. చూడండి, ఇప్పుడు ఎంత బాగా వచ్చింది రౌండ్గా షేప్గా, అండ్ చూడండి ఫ్లఫీగా కూడా ఉందండి మీరు గమనిస్తే. చూడండి, మంచిగా అసలు యమ్మీగా టేస్టీగా ఎంతో బాగా నచ్చిందండి. ఇప్పుడు మనం దీన్ని అయితే పీసెస్గా కట్ చేసుకుందామండి. మనకు పీసెస్గా కట్ చేసుకుంటే మీకు తెలిసిపోతుంది లోపల ఉడికిందా లేదా అనేది. చూడండి, మంచిగా నీట్గా కట్ అయిపోతుందండి. ఇలా ఇంట్లో పిల్లలు ఉన్న వాళ్ళకండి మంచిగా ఈవినింగ్ టైం వాళ్ళకి స్కూల్ నుంచి రాగానే ఇలా మంచిగా కేక్ని ఇలా రెడీ ప్రిపేర్ చేసేసి ఇచ్చేస్తే యమ్మీగా టేస్టీగా తింటారండి. దీని మీద ఇట్లా డైరీ మిల్క్ చాక్లెట్ మెల్ట్ చేసి కూడా దీనిపైన క్రీమ్ గిట్లా వేసుకోవచ్చండి. అలా ఇష్టం, మనం ఎలా నచ్చితే అలా పిల్లలకి సర్వ్ చేయొచ్చు.
చూడండి, ఇప్పుడు కట్ చేశాక ఎంత స్మూత్గా, సాఫ్ట్గా ఎంత బాగుంది చూడండి. యమ్మీగా, టేస్టీగా కూడా ఉంటుందండి. ఇలా మనం ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు గనక మన కేక్ నచ్చినట్లయితే ఒక కామెంట్ చేయండి. అండ్ మీ ఇంట్లో కూడా ఇలా మీ పిల్లలకి ప్రిపేర్ చేసి ట్రై చేయండి.